అంటే ఈ సంశయచితుడు ఎప్పుడు ఈనాటికి కూడా ఎన్ని విన్నా, ఎన్ని చేసినా, మరి ఎన్ని చదువుతున్నా, మరి ఆ సంశయం మనసులో ఈషన్ మాత్రంగా ఉన్నా నువ్వు అహం బ్రహ్మాస్మి స్థితికి చేరలేవు అని మహాత్ములు చెప్తున్నారు. ఆత్మ సాక్షాత్కారం కావాలి అంటే నీకు గురువు ఏనాడైతే వచ్చాడో, మనం ఎన్నోసార్లు అందరికీ చెప్తాం, ప్రపంచ విద్యలు నేర్పేవాడు సద్గురువు కాదు, మళ్ళా జన్మలను పెంచేవాడు సద్గురువు కాదు, కర్మలు చేయించేవాడు సద్గురువు కాదు. నిన్ను పుణ్యలోకాల వరకు తీసుకెళ్తాడు కానీ శాశ్వతమైన సత్యలోకానికి తీసుకువెళ్ళలేరు ప్రపంచక గురువులు. సద్గురువు మాత్రమే. ఈ సృష్టి అంతా పరమాత్మయమే, పరబ్రహ్మమయమే. నువ్వు కూడా భూమి మీదకి సత్యలోకం నుంచి ఒక అంశాత్మగా భూమి మీదకి వచ్చావు, కానీ నువ్వు కూడా పరబ్రహ్మం యొక్క అంశే. నేర్చుకోవలసింది భూమి మీద నేర్చుకుని, చెయ్యవలసిన సాధన చేసి, నీ నిజ స్వరూపం భూమి మీదే ఉండగానే తెలుసుకుని నువ్వు ఏ లోకం నుంచి వచ్చావో ఆ లోకంలోకి చేరుకోవాలి అని మనకి పాఠాలు నేర్పుతూ ఈ అభిప్రాయం స్థిరంగా ఉండడానికి తన బోధల్ని మనతో శ్రవణం చేయించి, ఆ తర్వాత ఆ సాధనని నిరంతరము నిరంతరము చేయిస్తూ ఈ బోధనలు మననం చేయడానికి మనకి ఇన్ని పుస్తకాలు స్వాధ్యాయం ఎందుకండి అంటే నిరంతర మననం కోసం. ఈ స్వాధ్యాయం లేకపోతే మనం మననం చేయడానికి అవకాశం ఉండదు. గురువు పది మాటలు చెప్తే రెండు మాటలు కూడా ఆలోచనలో ఉంచుకోలేము. అందుకే మరి పత్రి గారు కానీ రాఘరావు గారు కానీ ఎంతసేపు నోట్సులు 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 అంటారు. శ్రవణం చేసి వదిలేయడం కాదు. అయితే నోట్స్ రాసుకోవాలి, ఆ బుక్స్ చదువుతూ ఉంటే స్వాధ్యాయం వల్ల రాయడం వల్ల మనకి నిరంతర మననం అవుతుంది. ఆ మననమే నిధి ధ్యాసగా మారుతుంది. అంటే మన హృదయంలో అహం బ్రహ్మాస్మి అనే మహావాక్యాలు వినినప్పుడే కాదు, ప్రతి క్షణము ఆ స్థితిలో ఉండగలిగే స్థితి మనకి ఏర్పడుతుంది. ఆ స్థితి ఎంతగా పెరుగుతూ ఉంటుందో మనలో జాలి, దయ, కరుణ, త్యాగం అనే గుణాలు మనలో పెరుగుతూ ఉంటాయి. అందుకే మనసు శుద్ధి అవుతుంది అంటే సాధన వల్ల. నీ మనసు ఎంతగా శుద్ధి అవుతుంటుందో అప్పుడు హృదయ శుద్ధి అవుతుంది. హృదయ శుద్ధి అంటే నీ ఆత్మ ఉన్న ప్లేస్ అది. అందుకే హృదయం చాప్యదో ముఖ అని మరి మంత్రపుష్పంలో ఇస్తారు. నీ హృదయంలో ఉంటాడు ఆయన ఆత్మ. మరి ఈ విధంగా భగవంతుడి స్థానం అది అని మనకి చెప్తూ ఉంటుంది కృష్ణ యజుర్వేదంలో. మరి మనం అహం బ్రహ్మాస్మి స్థితి నుంచి అస్తమాటు కిందకు జారిపోవడానికి ప్రపంచకపు ధ్యాసే.